Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి kula ganana సర్వేకి సంబంధించి ఎప్పుడో కాంట్రవర్సీ నడుస్తున్నట్టే కనిపిస్తోంది. ఎందుకంటే కులగణనకు చాలా మంది సహకరించట్లేదు, మేము ఎందుకని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనే వీడియోస్ చాలా వరకు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా కులగణనకు సంబంధించిన సర్వే ఏవైతే ఫామ్స్ ఉంటాయో అవి ఏకంగా రోడ్డు మీద కొన్ని వందల సంఖ్యలో పడి ఉన్నటువంటి kula ganana survey పత్రాలు రోడ్డు మీద దర్శనం ఇచ్చేసరికి అందరూ షాక్ అయిపోయారు. ఇప్పుడు ఆ వీడియో పూర్తిగా వైరల్గా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇది ఎక్కడ అంటే మేడ్చల్ అండ్ నిజామాబాద్ వెళ్ళే హైవే ఫార్టీ ఫోర్ మీద చాలా అంటే చాలా ఫామ్స్ రోడ్డు పక్కన పడిపోయి ఉన్నాయి. అసలు ఇవేంటి ఏం అని చాలా మంది అక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు తెరిచి చూసేసరికి పూర్తిగా కులగణనకు సంబంధించిన ఫామ్స్ అన్ని కూడా రోడ్డు మీద దర్శనమిచ్చాయి. ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఒక ఒక వైపేమో kula ganana survey మేము చేపట్టబోతున్నాం, దీనికి పూర్తిగా కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కమిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి ఎలా జరుగుతుంది ఏంటి అనేది పూర్తిగా పకడ్బందీగా ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిందే, ప్రతి ఒక్కరూ kula ganana సర్వేలో పాల్గొనాల్సిందే అని ఒకవైపు kula ganana చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకొని ముందుకు వెళ్తుంటే మరి ఈ ఫామ్స్ ఎక్కడివి, ఈ ఫామ్స్ అన్నీ కూడా అంత మేము అసలు సీక్రసీ పాటించబోతున్నాం, మీ ఇన్ఫర్మేషన్ ఎవరికి షేర్ కాదు, ఇవి మా వద్దనే ఉంటుంది, ప్రభుత్వం దగ్గర మాత్రమే ఉంటుంది, మేము హామీ ఇస్తున్నామని ప్రభుత్వం ఒకవైపు చెప్తూనే మరి ఈ రోడ్డు మీద పడినటువంటి కులగణనకు సంబంధించిన ఫామ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఈ ఫామ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే మేడ్చల్కి సంబంధించిన ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు తెలిసేసరికి ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డి దృష్టికి ఈ విషయం తెలియగానే ఆయన అక్కడికి చేరుకోవడం అండ్ సిబ్బందితో రోడ్డుపై ఉన్నటువంటి ఫామ్స్ని అన్నిటినీ కూడా కలెక్ట్ చేసుకొని కారులో ఎక్కించుకొని కారులో తీసుకొని వెళ్ళి ఆఫీస్కి చేర్చడం ఇదంతా జరిగిపోయింది. కానీ గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత వచ్చిన వారు పడేశారా ఇవేమైనా? అంటే వ్యతిరేకత ఎవరైతే మేము ఇవ్వము అన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు మరి ఫామ్స్ తీసేసుకొని ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళ దగ్గరనే ఉంచేసుకున్నారా, అవన్నీ కూడా అట్లా రోడ్డు మీద పడేశారా అనేది ఇంకోటి కూడా క్వశ్చన్ రైజ్ అవుతోంది. కానీ జిల్లాలకు ఒకవేళ అందరూ కులగణనకు సంబంధించిన ఫామ్స్ అన్ని ఫిల్ చేసి జిల్లాలకు తరలించిన క్రమంలో ఏమైనా పడిపోయాయా, లేదంటే మున్సిపల్ ఆఫీస్కి తరలించే క్రమంలో ఏమైనా పడిపోయాయా, ఎన్మిరి ఎమ్యూనరేటర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఆ దరఖాస్తు ఫామ్లను ఎక్కువగా తీసుకొని మేబీ పడేశారా, నెగ్లిజెన్స్ ఏమైనా ఉందా, ఇట్లా అన్ని కోణాల్లో అయితే పూర్తిగా అందరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ గతంలో కూడా చూసాం మనం, ప్రజాపాలనకు సంబంధించిన ఫామ్స్ ఎప్పుడైతే తీసుకున్నారో అవి కూడా ఇట్లాగే ప్రైవేట్కి సంబంధించిన వ్యక్తులకు ఇచ్చారు. పూర్తిగా వాళ్ళు అసలు ఎంత నెగ్లిజెన్స్గా చూపెట్టారు. ఆ రోడ్డు పైన అప్పుడు కూడా ఇలాంటి ఫామ్సే దర్శనమిచ్చాయి. The same scene ఇప్పుడు కూడా రిపీట్ అవుతుంది. కులగణన సర్వేకు సంబంధించిన ఫామ్స్ కూడా ఇప్పుడు రోడ్డు మీద దర్శనమిస్తున్నాయి. మరి దీనికి ఆన్సరబుల్ ఎవరు? ఎవరు తప్పు చేసినా సరే ఇట్లా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎవరైతే అంటే ఆల్మోస్ట్ ఇంకా ఫ్యామిలీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, మీ కులం ఏంటి, ఎవ్రీథింగ్ ఆ కులగణన సర్వేలో మొత్తం రాయాల్సి ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇంత నెగ్లిజెన్స్గా ఇట్లా రోడ్డుపై పడిపోయి ఉంటే మరి దీనికి ఎవరు బాధ్యులు? ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతే మరి ఎవరైతే ఆ పేర్లు కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పటికే నేరాలు భయంకరంగా పెరిగిపోయాయి, సైబర్ నేరాలు చాలా జరుగుతున్నాయి. ఇట్లాంటి టైంలో ఇంత నెగ్లిజెన్స్గా అండ్ కులగణనకు సంబంధించిన సర్వే ఎందుకు జరుగుతోంది? పూర్తిగా ప్రభుత్వం ఏవైతే పథకాలు అందించాలో మరి ఎవరెవరు ఎంత ఉన్నారో, తెలంగాణ వ్యాప్తంగా ఎవరి సంఖ్య ఎంత అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ చాలా సీరియస్గా కలెక్ట్ చేస్తోంది. అట్లాంటి టైంలో ఈ కులగణనకు సంబంధించిన ఫామ్స్ రోడ్ మీద పడిపోయి ఉంటే మరి దీనికి ఎవరు ఆన్సరబుల్? ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటున్నట్టు చెప్తోంది. అధికారులు కానీ, మంత్రులు కానీ, సీఎం కానీ చాలా పకడ్బందీగా మేము చేయబోతున్నామని కేవలం మాటల్లో మాత్రమే చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో, ఈ ఎన్యూమరేటర్స్ ఎవరైతే ఉంటారో, తరలించే సిబ్బంది ఎవరైతే ఉంటారో, ఏదైతే ఒక సైకిల్ చైన్ లాగా ఎవ్రీ డిపార్ట్మెంట్ చాలా సీరియస్గా వర్క్ చేయాల్సిన డిపార్ట్మెంట్స్ సరిగ్గా వర్క్ చేయట్లేదా? వీళ్ళ మీద పర్యవేక్షణ ఎవరిది? అసలు ఎవరి ఆదేశాలు పట్టించుకోవట్లేదా? సీరియస్నెస్ లేదా? ఇట్లాంటి క్వశ్చన్స్ ప్రజల నుంచి అయితే చాలా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే మంత్రి ఆల్రెడీ ప్రకటించారు, కేవలం ముప్పై పర్సెంట్ మాత్రమే కులగణనకు సంబంధించిన సర్వే పూర్తయింది. మరి ఇట్లా దర్శనాలు ఈ రోడ్డు మీద ఈ ఫామ్స్ దర్శనాలు ఇస్తే మరి మిగతా వాళ్ళు ఎట్లా ఆన్సర్ చేస్తారు? మరి ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో కులగణన సర్వేకి సంబంధించి మాకు అక్కర్లేదు, మేము ఇవ్వము అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కరెక్టా? మరి ఈ కులగణన ఫామ్స్ రోడ్డు మీద పడితే ఇంకా ఎవరు ఆన్సరబుల్ దీనికి?
ప్రజాపాలనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అలాగే రోడ్డు పాలు చేశారు. అగైన్ కుల కులగణనకు సంబంధించిన సర్వేకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ are ఫామ్స్ని కూడా అలాగే రోడ్డు పాలు చేశారు. అంటే ఈ ప్రభుత్వానికి ఇప్పుడు ఈ కులగణన సర్వే మీద కూడా సీరియస్నెస్ లేదా అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి క్వశ్చన్. మరి దీని మీద పూర్తిగా సమగ్ర విచారణ చేసిన తర్వాత ఎవరు ఆన్సర్ చేయబోతున్నారు, ప్రభుత్వం నుంచి ఏమైనా ఆన్సర్ వస్తుందా లేదా అనేది కూడా ప్రజలు వేచి చూస్తున్న సిట్యుయేషన్ అయితే కనిపిస్తోంది.